Hi to all, welcome to Ravi Varalaxmi vlogs. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే చపాతీ, రైస్ అండ్ ఏమో వండిననే.
ఏం వండినావే? ఆలు.
ఆలు టమాటో కర్రీ చేసిన. అయితే కొంచెం ఇవాళ అయితే ఫన్నీ ఫన్నీ జోక్స్ ఇద్దరం తెలుసా. ఏమైంది, వచ్చిండు, ఏం చేసినావు నువ్వు అంటే నేను చపాతీ చేస్తున్నాను అన్న. ఇట్లా కాలుస్తారా చపాతీ ఇది అని మొహం కేసి కొడుతుండు. నువ్వు అట్లా చేస్తావా అని నేను రొట్టెలు చేసేది అది ఉంటుంది కదా, అది వేడి వేడి చేసి నేను పెట్టిన. అయితే ఏమంటు
పెట్టినావు, అదే సురుకు పెట్టినావు. అదే నేను చూసి ఇదంతా కాదు అని ఇక ఇద్దరం అయితే కొట్లాడుకున్నాం. ఏమంటావే ఇట్లా?
ఎస్, కానీ నిజంగా అట్లా ఫన్నీ ఫన్నీగా గొడవ పడుతూ కొట్లాడుకుంటూ మాట్లాడుకుంటే భార్యాభర్తల మధ్య చాలా మంచిగా ఉంటుంది కదా. కానీ ఒక్కసారి ఏమవుతుందో ఏమో, ఈయన నాతో అస్సలు మాట్లాడడు. లేస్తాడు, స్నానం చేస్తాడు, యోగా క్లాస్కి పోతాడు, వస్తాడు, ఫోన్ పట్టుకుంటావు.
అయితే లాస్ట్కి ఏమైందంటే, ఆగో సోది చెప్పకు ఫస్ట్ ఇను.
చెప్.
అయితే నేనేమన్నాను, రొట్టె నువ్వు ఎప్పుడు చేస్తావు చూడు అట్లనే చేయాల, ఇట్లనే నీ చేత్తోనే ఇట్లా తీయాల కానీ అని అంటే సరే అని చేత్తో నేను తీసి చేసి చూపిస్తే తీయి అని అన్నావు. అనంగానే
అట్లా చేస్తారా రొట్టె? అంటే పాతకాలం వాళ్ళకైతే అలవాటు ఉంటుంది కదా అట్లా చేయితో తీసుడు. నాకేమన్నా అలవాట? ఆయనకే సరిగ్గా రాదు, నాకేమో నీతులు చెప్తుండు. చూడండి ఎట్లా
పాతకాలం నుంచి ఏం మారింది చెప్పు?
ఇంకా చేయితో తీస్తారు అప్పటోళ్ళు.
మనుషులు మారిర్రా?
మారిర్రు.
జంతువులు మారినాయిరా?
అప్పటికి ఇప్పటికి జనరేషన్ ఎట్లా ఉంది చెప్పు?
జనరేషన్ ఏం బాగాలేదు,
బాగలేదు కదా, మారింది.
మారలేదు.
అట్లనే మరి అప్పటి జనరేషన్ అట్లా చేయితోని.
కానీ ఈ జనరేషన్లో నాకు నా భార్య దొరకడం నా అదృష్టం.
ఏంట్రా బాబు, పెద్ద బిస్కెట్ వేస్తున్నాడు ఈసారి. నీకు
నిజాలు చెప్తే అట్లనే ఉంటుంది ఫ్రెండ్స్.
అగో చూడండి ఎట్లా తెలుసా, రెండేళ్లతోనే పడుతున్నాడు. అట్లా చేస్తారా? అదేమో కింద పడుతుంది. అగో చూడండి, నేనేం చేసినా మొత్తం చేయి పెట్టాలి, అట్లా పెడతారా అని అంటే అగో. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఈయన మంచిగా కామెడీగా మంచిగా హ్యాపీ మూడ్లో ఉన్నప్పుడు అయితే మస్తు సతాయిస్తాను నేను. కానీ కోపంలో ఉంటే మాత్రం ఎంత నవ్వుపిస్తాడో, సీరియస్ అయితే అంత కోపంగా ఉంటాడు ఈయనైతే.
అది ఫ్రెండ్స్, ఇక ఇంకేం చేసిందంటే మా వరలక్ష్మి చూద్దురు కొద్దిసేపటికి.
ఓయ్, నేను ఇవాళ నీకు ఒక వీడియో చూపిస్తున్నా.
ఏంది?
మనం పూజ సామాన్ ఉంటుంది కదా, ఇత్తడి, రాగివి, అవి ఏం చేయాలంటే ఇట్లా వేడి నీళ్ళు మసల పెట్టి కొంచెం చింతపండు, 2 నిమ్మకాయలు, 4 లేదా 6 ముక్కలు కట్ చేసి వేయాలి ఆ వాటర్లో.
ఉంటుంది.
Baking soda, కొంచెం వేయాలి. వేసి ఇట్లా మస్తు బాయిల్ కావాలన్నమాట. ఇంకా మన దగ్గర ఇట్లా నార్మల్ చేసుకోవచ్చు, ఇంకా డిటర్జెంట్ సర్ఫ్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు.
ఆహా, ఓకే.
ఇది ఇట్లా బాగా బాయిల్ అయినాక నేను మీకు చూపిస్తాను.
ఆహా, ఓకే. అసలు ఈ దేని గురించి ఇది?
పూజ సామాగ్రి కోసం.
పూజ సామాన్ల గురించి. ఎందుకు అవి దాంతో పితంబర్తో వస్తలేదా?
ఎప్పుడు దాంతోనే తోముతాం కదా, ఇట్లా ట్రై చేద్దామని.
అంటే ఇది వాటర్లో పెడితే డైరెక్ట్ అదంతా వెళ్ళిపోతుందా? తోమేది అవసరం లేదు. గిదొక గిదిపి ఒక ఎటు తిరిగి పని తప్పించుకోవాలనే కదా. ఏరా నాయన, పని మనం కష్టపడుతూ చేసేది వేరు కానీ గదేందో. ఇప్పుడు ఇదేం చేస్తావు లాస్ట్ ఫైనల్గా?
బాయిల్ కావాలి అది. బాయిల్ అయినాక ఆ సామాన్ ఇట్లా ముంచేస్తే అయిపోతుంది.
అవి అరిగిపోవు కదా మళ్ళా. అయ్యో అరిగిపోయినాయి ఈ మిస్టేక్ ఎట్లా చెప్తావు అంటే మెల్లగా ఓయ్ ఓయ్ అరిగిపోయినాయి ఓయ్ అవి ఏం చేద్దామంటే తినేసిన నేను.
ఏ లేదు లేదు, నువ్వు తినేసినావా? తినేస్తే అవన్నీ
బాగా అయింది రొట్టె ఆలుగడ్డ జబర్దస్త్ మ్యాచింగ్ అయింది. తిండి బి మంచిగా ఉంది.
కొత్త సామా ఏదో అట్లా చేసిన అంతే.
ఈరోజు నా ఫుడ్ అయితే రొట్టె ఆలుగడ్డ. సో ఏం కట్టినావా? అన్నం కట్టినావా?
ఏక్ చపాతీ పోహా ఖానా.
Right right. Dieting చేద్దామని డిసైడ్ అయినా కానీ ప్యాంట్లు అయితే మస్తు లూజ్ అయినాయి అబ్బా, నిజం చెప్తున్నా. అప్పటికన్నా ఇప్పుడు ఆఫ్టర్ ఎన్ని రోజులు, 15 డేస్ అవుతుంది. 15 డేస్లో నేను చూసుకున్నా నిన్న నేను
ఏ ఎక్కువనే అయింది.
ఎక్కువనే అయినా. ఓకే, 15 డేస్ నా వెయిట్ నేను అనుకుంటున్నా 15 డేస్లో 2 kg తగ్గినా భయ్యా. 2 kg నుంచి 3 kg తగ్గిన బరాబర్గా. ఎందుకంటే ఏ ప్యాంట్ వేసినా చాలా ఇట్లా లూజ్గా అవుతుంది. ఇట్లా చూస్తారు కదా, ప్యాంటు చాలా లూజ్ అవుతుంది. నిన్న చెరువుగట్టుకు వెళ్ళినప్పుడు ఆడ ప్యాంట్ వేసుకుంటుంటే మీదికి ఎక్కే లోపలికి జారిపోతుంది ప్యాంటు, అంత లూజ్ అయింది. అదేంది మొలతాడు పెట్టుకున్నా కానీ లూజ్ అయిపోతుంది. సో అంత బక్కగైనా అని అనుకుంటున్నా. అది ఫ్రెండ్స్, డైటింగ్ అనేది ఇంకొక 1 మంత్ ఇట్లనే చేస్తే ఖచ్చితంగా బక్కగా అయిపోతా. ఏముంది భయ్యా, బక్కగా ఉండడమే బెస్ట్ లావు కావడం కన్నా. లావు అయితే అన్ని రోగాలు ఎదురవుతాయి, బక్కగా ఉంటే ఏ రోగం రాదు మన దగ్గర. ఏ ఎక్కిరిస్తున్నావు?
సరే
సో ఫ్రెండ్స్ ఇదైతే అయ్యింది కదా, ఇది అయింది.
పొయ్యి పెట్టాలి మమ్మీ.
పొయ్యి ఎందుకు పెడతావు?
అవును మరి ఏం అడగ
ఇది అరిగిపోతే ఇగో ఇప్పుడు ఇదంతా కనిపిస్తుంది కదా, ఇట్లా పెట్టేసి ఇది చూద్దాము.
అసలు.
ఇప్పుడే పెట్టిన.
ఇట్లా అయింది భయ్య. బా కాలుతుందిరా నాయన.
పెద్దది తీసుకునేది ఉండగా.
పోతలేదు లోపలికి.
ఏది? ఓయ్.
ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, ఇవి చాలా బ్లాక్ అయినాయి.
నీళ్ళు పోస్తుంది. ఇందాక నేను చూపించినాను కదా, వాటర్లో నిమ్మకాయ అది అట్లా వేసి నేను ఏం చేసిన అంటే చూద్దాం ట్రై చేద్దాం అని అయితే అట్లా ట్రై చేసిన. నాకైతే వర్కౌట్ అయింది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, కొంచెం అంటే అంత నాకైతే అంత తళతళ వెలవలేదు కానీ నార్మల్గా అయితే మెరిసింది. ఈరోజు అయితే పూజ చేసే వరకు అయితే నాకు 11:30 అయ్యింది. ఎందుకో ఈరోజు నేను లేచిన తొందరగానే కానీ కొంచెం ఈరోజు నేను ఎక్సర్సైజ్ చేసిన అనమాట. ఎక్సర్సైజ్ చేసినందుకు ఈరోజు ఫ్రైడే పూజ అయితే 11:30 దాటిపోయింది. కానీ సమయానికి నాకు పువ్వులు లేవు, ఏం లేవు. కానీ ఆ ఈయన అన్నాడు, నువ్వు ఈరోజు పూజ చెయ్యవులే, రేపే చేసే.
అని హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక ఈ మధ్యకాలంలో అయితే ఎక్కువగా ధర్మం గురించి ఎక్కువగా వింటున్నాను. ఇంకో విషయం ఏంటంటే అది ఎలా పాటించాలి, ఎలా ఉండాలి అనే ఉద్దేశంతోనే అది ప్రవచనం అయితే వింటున్నాను నేను. సో నేను ఒక ప్రవచనం విన్నప్పుడు ఒక ఆయన ఏం చెప్పిండంటే, ఒక చిన్న కథ, అది ఎంతమందికి ఇన్స్పిరేషన్ అయిందనేది నా నుంచి అంటే మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకపోతే నాకు తెలీదు. అయితే ఒక గురువు గారు, ఒక ఆశ్రమంలో ఒక గురువు గారు, ఆ గురువు గారి దగ్గరికి ఒక తిక్కన్న అని ఒక సామాన్యుడు మనిషి, అయ్యా నాకు నీ దగ్గర చేర్చుకొని నీ దగ్గర ఉండాలనుకుంటున్నాను. ఆయన మహా అహంకారి, మహా అహంకారిలో నంబర్ 1, నా అంతటి వాడు లేడు, నేను నాకున్నంత బ్రహ్మ, నాకున్న యోగం ఇంకెవ్వరికి లేదు అని ఉద్దేశంతో గురువు దగ్గరికి వెళ్తే గురువు గారికి తెలియదా ఏంది వీడు ఎలాంటోడు ఎట్లాంటోడు, ఇలా అని చూస్తే ఇలా అని అంటే ఆహా వీడు పలాని వాడు అని అనగానే సరేలే సరే అనలేక చెప్పలేక ఒక మంత్రం నాకు ఇవ్వాలి, ఆ మంత్రం నుంచి నేను అంటే నీ దాసుడిని అవుతాను, నీ కిందికి ఉంటాను అని అంటాడు. అన్న తర్వాత ఏమవుతుందంటే చేయి పట్టుకొని నొప్పెడుతుంది. అన్న తర్వాత ఏమవుతుందంటే సరే నాకు మంత్రం ఇవ్వండి గురుగారు అనకుండా నాకు ఒక మంత్రం ఇవ్వండి గురుగారు, ఆ మంత్రంతో నేను జపించి మీకేమైనా కోరికను బలపరుస్తాను అని అంటాడు. అయితే గురుగారు ఉండి నాకేమి, నాకెందుకు, నాకు అందరూ ఉన్నారు, అడగంగానే ఏదైనా ఇస్తాడు, ఆ పరమశివుడే ఉన్నాడు అని గురుగారు అయితే అంటాడు. అన్న తర్వాత ఏమవుతుందంటే ఇక్కడ హైలైట్ అవుతుంది. అయితే వీడు ఏందబ్బా, వీడు వచ్చినప్పుడల్లా కుసబెడుతుండు, కూసో నేను వస్తా, నేను లోపలికి వస్తా, కూసో నేను వస్తా లోపలికి. ఇదే జరిగింది కొన్ని నెలలు. జరిగిన తర్వాత పట్టుబట్టి ఏంది ఇది అర్థమవుతలేదని గురువు గారిని పట్ట పట్ట ఇట్లా పట్టుకుండు, ఇంకా నాకు మంత్రం చెప్పాలి అంతే. అబ్బా ఏ మంత్రం చెప్పాలి వీడికి, ఏ మంత్రం చెప్పినా వీడు ఏం చేస్తాడో, ఏం చేసి మళ్ళీ ఇంకేదైనా చేస్తాడో అని గురుగారు మనసులో ఉండిపోయింది. అయితే శిష్యుడికి ఏమందంటే గురువు మీద ఎక్కువ ప్రేమ పెరిగిపోయింది. ఆహా మా గురువు ఇలా, మా గురువు అట్లా అని. దాని తర్వాత ఏమైందంటే కొద్దిసేపుకి మంత్రం అనేది వీడికి ఏ మంత్రం ఇవ్వాలో అర్థం కాక దున్నపోతు మంత్రం అని జపించు అని అంటాడు. అంతే గురుగారు మీరు చెప్పారు తదాసు అని, సారీ నేను అనలేదు, నేను అన్నాను వాళ్ళు అనలేదు, అమ్మయ్య పోయిండని ఒక తిక్కన్నం పోయి ఒక చెట్టు దగ్గర పోయి కూర్చున్నాడు. కూర్చొని ఆ మంత్రం తెంపిస్తూనే ఉన్నాడు, దున్నపోతు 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 అంటే నార్మల్గా ఈ కాలంలో అయితే అలా చేయడానికి కష్టం. అయితే ఇంకా ఉండి దున్నపోతు అని చెప్పంగానే ఏమవుతుంది, సరే దున్నపోతు అని చెప్పిండు, ఇంకేముందబ్బా దున్నపోతు దున్నపోతు ఒక చెట్టు దగ్గర, ఇట్లాంటి ఒక చెట్టు దగ్గర, అప్పట్లో చెట్లు అనేవి చాలా అరుదు, అంటే సారీ చాలా చాలా చెట్లు ఉండేవి, కానీ ఇప్పట్లో చెట్లు అనేవి కనిపిస్తలేవు. సో కథలోకి వెళ్ళిపోదాం. సో దున్నపోతు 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 అని పద్మాసనం వేసుకొని దున్నపోతు దున్నపోతు అని జపం చేస్తూనే ఉన్నాడు. అట్లా కొన్ని వేల ఒక 2-3 సంవత్సరాలు దాటే వరకు పరమశివుడు జ్ఞానంలోకి వచ్చిండు. ఏందయ్యా దేవతలు అందరూ పోయి అడుగుతారు, అయ్యా ఇతను ఎవరో తెలియదు కానీ దున్నపోతూ దున్నపోతూ దున్నపోతు అని కలవరిస్తూనే ఉన్నాడు, అయ్యా జర చూడ అంటే పరమశివుడికి తెలియంది ఏముంటుంది చెప్పు.
చిన్న చీమైనా కొరకని, అదేమంటారు కదా, శివుడు చెప్పంది చీమైనా కొరకదు అని. సో నేను అనుకున్నాను, నేను కాదు, సరేలే వీడిని చూద్దాము అని దున్నపోతు ఎవరున్నారని అక్కడిక్కడ చూసి ఆ లోకాలన్నీ వెతికేది శివుడే కదా, యమధర్మరాజు ఉన్నాడు. యమధర్మరాజుని పిలిచి పంపించి అతను నేను పిలుస్తున్నాడు వెళ్ళు అనగానే యమధర్మరాజు కిందికి వస్తాడు తిక్కన్న దగ్గరికి వచ్చి, అయ్యా ప్రత్యక్షమైండు, భక్తుడా నీకేం కావాలో కోరుకో అని అంటాడు. నాకేం కావాలి, నాకేమీ వద్దు, మా గురుగారు కావాలి, గురుగారికి దగ్గరికి వెళ్దామని గురువుగారి దగ్గరికి వెళ్తాడు. తీసుకుపోయిన తర్వాత గురువు గారు అందరూ భయపడతారు, శిష్యులతో సహా భయపడిపోతారు. ఎందుకు, ఇక్కడికి యమధర్మరాజు వచ్చాడని. అక్కడే హైలైట్, అరే ఏంద్రా బాబు యమధర్మరాజు ఎందుకు వచ్చాడు? యమధర్మరాజు అడుగుతాడు గురువు గారిని. అడిగి ఏమంటాడు, అయ్యా ఇతను ఆరాధించడం వల్ల నేను వచ్చాను, సో నా వల్ల మీకు ఏమైనా ప్రయోజనం ఉందా అని అడిగితే ఇలా ఆలోచించి దాని తర్వాత ఏమంటాడంటే, నేను నా చెవులతో విన్నది మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను అంతేగాని నేను ఉద్దేశించి ఇంకేదో చెప్పాలని మాత్రం కాదు. సో దాని తర్వాత కొద్దిసేపు ఆలోచన చేసి, అయ్యా అక్కడ ఒక బండ ఉంది, ఆ బండ చాలామందికి ఇబ్బంది పెడుతుంది, ఆ బండను తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టు అని అంటాడు. అది ఇంకేముంది, యమరాజు ఆ దున్నపోతుతోని ఇలా అని ఆ రాయిని కట్టి ఇలా దబ్బంగానే అయిపోతుంది, అతను మీదికి వెళ్ళిపోతాడు. అమ్మా వీడికి దున్నపోతని చెప్పినందుకే వీడు ఇంత స్పనిచ్చి ఇంత ఆరాధన చేస్తే ఆ దున్నపోతే అంటే యమధర్మరాజే కిందికి వచ్చిండు, అమ్మా వీడు మహాభక్తుడు అని అప్పుడు ఆశ్రమంలో తీసుకుంటారు. సో ఈ కథ మీకు ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. నాకైతే చాలా నచ్చింది, మీకు ఎలా ఉందో చెప్పండి భయ్య. బోర్ అనిపించచ్చు, నచ్చితే లైక్ షేర్ ప్రతిరోజు ఒక మంచి కథతో నీ ముంగడికి వస్తా. అంటే కథ కాదు, ఇది రియల్, ఇది ట్రూ, ఇది నిజము, అబద్ధమైతే కాదు అని నాకు తెలుసు. మీకు తెలియాలని ఒక చిన్న ఉదాహరణతోని అంతే.